నువ్వేంది ఈ డ్రెస్ వేసుకున్నావు?
నేను మా వాళ్ళ ఇంటికి పోతానా ఈ డ్రెస్ వేసుకొని? ఏ లేదు బాబా రా.
ఇదేంది నీ అవతారం ఎట్లున్నది? నువ్వు చూసుకున్నావా? ఒకసారి అద్దంలో చూసుకో. పిచ్చి ఇట్లా లేచిందా నీకు పొద్దు పొద్దుగాల?
ఏ పిచ్చిలేదు, ఏం లేదు రా. ఇగో బండికి ఏది?
ఎందుకు ఏ బండికి లేదు కిందికి లేదు,
ఇగో రా బాబా, రా బాబా, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది రా బాబా.
లేటు లేట్ అయ్యేది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటిదంటే, మా బావ ఏమో పెళ్లి బట్టలు ఉంటాయి కదా మా బాబాయ్, అవి అయితే నేను వేసుకొని నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతా బావా అని చెప్తా. మా బావ ఎలా రియాక్ట్ అవుతాడో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రెడీ అయిపోయినా ఫ్రెండ్స్. ఈ టోపీ పెట్టుకుందామా, అవసరమా? పెట్టుకుంటే ఎలా ఉంటుంది చూద్దాం. బాగున్నానా? పర్వాలేదు. ఏ వద్దులే, ఇదెందుకు మనం పెళ్ళికి పోతున్నావా? సరే ఇప్పుడు మా బావ దగ్గర పోదాం పా, పోదాం పా. బావా రా, ఒకసారి రా బావా. మా బావా వస్తుండు.
సామిరంగా బాగుంది, పిచ్చ పిచ్చగా నచ్చింది.
ఏంటిదే ఇది?
మంచిగుందా బావా? మంచిగుందా?
నువ్వేంది ఈ డ్రెస్ వేసుకున్నావు?
నేను మా వాళ్ళ ఇంటికి పోతానా ఈ డ్రెస్ వేసుకొని?
ఇజ్జత్ పోతుంది ఆ డ్రెస్ వేసుకొని పోతే.
ఏ ఇజ్జత్ పోవడానికి ఏముంది బాబా, మంచి డ్రెస్ ఉంది ఇది చూడు, చమకీలు పెడతానాయి.
నువ్వేనా పెళ్లి కొడుకు అనుకుంటున్నావు ఏంది?
ఏ పెళ్లి కొడుకు కాదు, నేను మా వాళ్ళ ఇంటికి పోతానా అంటే పెళ్లి కొడుకు అంటావు.
మీ వాళ్ళ ఇంటికి పోతావా ఈ అవతారం తోటి?
ఆ ఏమైంది బాబా ఈ అవతారానికి? మంచిగుందా?
ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ తీయకు నువ్వు అయితే.
ఇజ్జత్ లేదు బాబా, మంచిగుంది చూడు.
ఏడ మంచిగున్నది?
ఇగో ఆ క్యాపి క్యాపి ఇగో ఇంకా ఇది వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటాయి. ఇగో పోతా.
ఇదేంది నాయన, ఇదేంది నువ్వు మొత్తం పెళ్లి డ్రెస్ వేసుకున్నావు?
నీకు నవ్వుతానా? నేను మా వాళ్ళ ఇంటికి పోతా పా, బండి దిద్దు పా పోతా, బండి దిద్దు పా పోతా.
చల్ నీ బండి తీయాలన్నా నేనైతే రాను, నువ్వే పో.
ఏ నాకు నాకు అక్కడ తోలురా, మా వాళ్ళ ఇంటికి తోలురా
ఎక్కడా అంటే ఈ డ్రెస్ మీదనా?
ఈ డ్రెస్ మీదనే.
ఇజ్జత్ పోతుంది.
ఏ ఊక బావా, నీకు నవ్వుతానా? రా, నేను పోవాలి, లేట్ అవుతుంది తర్వాత మళ్ళా.
లే గమ్మత్ మాట్లాడతావు నువ్వు.
ఏ లేదు బాబా రా,
ఇదేంది నీ అవతారం ఎట్లున్నది? నువ్వు చూసుకున్నావా? ఒకసారి అద్దంలో చూసుకో.
మంచిగా ఉన్నా కదా, మంచిగా ఉన్నా, చమ్కీలు మెడతాయి మంచిగా, పాయింట్ మంచిగా వేసుకున్నా. ఇక పోతాం బా.
ఏ నేను రాను, నువ్వు.
ఏ రా బాబా, నాకు డ్రాప్ చేసి రా, వద్దురా
ఏ ఏ ఎక్కడొస్తారే డ్రాప్ చేయడానికి?
బాబా, రా బాబా ప్లీజ్ బాబా, మా బాబా మంచోడు కదా, రా బాబా.
ఏంది ఈ అవతలం తోటి పోదామా?
ఏమైంది బాబా ఈ అవతారానికి? ఒక లొల్లి పెడతావు ఒక, నేను మా వాళ్ళ ఇంటికి పోతే లేట్ అవుతుంది అంటే అంత అట్లా చేస్తావు.
మనం ఏమైనా పెళ్ళికి పోతున్నావా ఏందనుకుంటున్నావు?
ఏ పెళ్ళి కాదు, నేను మా వాళ్ళ ఇంటికాడ పచ్చడి పెడతారట, నేను పోయి పచ్చడి తీసుకురావాలి రా. పోతానా? బండి దిద్దురా, బండి దిద్దురా అంటే రావయ్యా, రా.
అయితే నువ్వు, నేను రాను. నేను రాను పో నువ్వు. లేదు పిచ్చి ఇట్లా లేచిందా నీకు పొద్దు పొద్దుగాల?
ఏ పిచ్చిలేదు ఏం లేదు రా. ఇగో బండికి అది ఇగో రా బాబా, రా బాబా, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది రా బాబా.
ఎందుకు ఏ బండికి లేదు గిండికి లేదు లేటు లేట్ అయ్యేది. ఏమే పొద్దుగాల ఏమన్నా
రా దిద్దురా.
నువ్వు డ్రెస్ వేసుకో, ఇది
ఏ నేను దీని మీదనే పోతా.
నీకేమైనా పిచ్చి కుక్క గిట్లా కరిచిందా ఏంది?
ఏ పిచ్చి కుక్క కాదు, నేను దీని మీద పోతా. ఈ డ్రెస్ మంచిగా ఉంది నాకు, ఇదే నచ్చింది.
అదే నచ్చిందా? అయితే నువ్వు ఒకదానివే పో, నేను రా.
ఆ ఆహా నువ్వు కూడా రావాలి, రా బాబా.
ఏ నా బండి మీద నా ఇజ్జత్ పోతుంది అంత.
ఏ ఇద్దరు పోయి అంత పని ఏం చేసినా?
ఏంది ఇది? ఏం డ్రెస్ అనుకున్నావు?
ఏం డ్రెస్ ఇది?
పెళ్లి డ్రెస్ కాదా మమ్మీ? పెళ్లి కొడుకు వేసుకునే లాల్ చేసుకుని నువ్వు నేను మా వాళ్ళకి ఇంటికి పోతా రా బావా డ్రాప్ చేసేదా అంటావు.
ఇగో నేను మా వాళ్ళ ఇంటికి పోతారా ఈ అంత రా రా బాబా రా. ఏ కాదులే బా, ఎందుకు అంత ఆత్రం పడతావు కానీ రా. ఇగో నేను నేను ప్రాంక్ చేసిన,
ఏని ప్రాంక్ అంటే డ్రెస్సులు వేసుకుంటావా ఎవడైనా?
మంచి డ్రెస్ వేసుకున్నా, ప్రాంక్ చేసిన. నువ్వు మా వాళ్ళ ఇంటికాడ తీసుకుపోతావేమో ఈ బట్టల మీద అని.
ఈ బట్టల మీదే తీసుకుపోతానా?
ఆ తీసుకుపోవాలి కదా మరి.
సోది.
నేను అనుకున్నా, మా బావ అయితే నిజంగానే అనుకున్నాడు. ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
అమ్మ చాలా రోజులే ఈ క్యాబ్ ఏడ దొరికింది ఇది?
అవన్నీ నేను అప్పుడు దాచిన కదా.
ఎట్లున్నదిరా?
హాయ్ చెప్పు ఇక.
హాయ్ హాయ్ హాయ్. అది.